మనం ఈరోజు ఒక అద్భుతమైన నరసింహ క్షేత్రాన్ని దర్శించబోతున్నాం. ఈ క్షేత్రం కడప జిల్లాలోని పెండ్లిమర్రి మండలంలో ఉంది. పెండ్లిమర్రి అనే గ్రామం దాటగానే ఈ క్షేత్రానికి వెళ్ళే దారి వస్తుంది. ఈ క్షేత్రం పేరు వేయి నూతుల కోన. కడప నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలో మనకు అక్కడ దూరంగా కనపడే ఆలయం లక్ష్మీదేవి ఆలయం అది. ఈ కోనలో చెంచు లక్ష్మీ సమేత నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిశారని చెప్తారు. ఇక్కడ చుట్టూ ఉన్న కొండలు, అందమైన ప్రకృతి, ఆ ప్రకృతి నడుమ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ప్రాంగణాన్ని మనం చూస్తున్నాం. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణం. కడప పులివెందుల హైవే నుండి ఆరు కిలోమీటర్లు లోపలికి రావాలి. ఈ ఆరు కిలోమీటర్లు కూడా సిమెంట్ రోడ్డు నిర్మించి ఉన్నారు. వాహనాల్లో మనం అక్కడికి చేరవచ్చు. నల్లమల అడవుల్లో ఉన్న క్షేత్రం ఇది. చూడండి, స్వామివారి ఆలయానికి సంబంధించిన గాలి గోపురాన్ని మనం చూస్తున్నాం. మనకు అక్కడ దూరంగా కనబడే మరొక ఆలయం లక్ష్మీదేవి ఆలయం అది. చెంచు లక్ష్మీ సమేత నరసింహస్వామి వారు ఈ ఆలయంలో వేంచేసి ఉన్నారు. ఈ ఆలయంలోనికి ప్రవేశించగానే గాలి గోపురం నుండి మెట్లు మనకు కనబడతాయి. ఆ మెట్ల గుండా మనం ఆలయంలోకి ప్రవేశిస్తే లోపల విశాలమైన ప్రాంగణం ఉంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ మెట్ల గుండా ప్రవేశించిన తర్వాత విశాలమైన ప్రాంగణాన్ని, ధ్వజస్తంభాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ ఆలయాన్ని పురాతన కాలంలో జనమేజయ మహారాజు వారు ప్రతిష్ఠించారని ఇక్కడున్న ఆధారాలను బట్టి మనకు తెలుస్తున్నది. తరువాతి కాలంలో భక్తులు తమ భక్తి కొలది సహకరించి స్వామివారి ఆలయ జీర్ణోద్ధరణ చేశారని అర్చకులు కూడా మనకు తెలియజేశారు. మనం ఇప్పుడు ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసొద్దాం. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం. ఇది చూడండి, ఆలయం చుట్టూ కొండలు, ప్రకృతి, ఆలయాన్ని అద్భుతమైన శిల్పకళతో ఎంతో రమణీయంగా నిర్మించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఆ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు మనం. ఇదంతా కూడా స్వామివారి ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశం. ఇక్కడ మనం ఏదైనా ధ్యానం చేసుకోవాలన్నా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు మనకు. విశాలమైన ప్రాంగణం ఉంది ఇక్కడ. ఆలయం చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని అంతా మనం చూస్తున్నాం. ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తున్నాం. చూడండి, ఆలయం పై ఉన్నటువంటి అద్భుతమైన ఆ శిల్పకళను, ఆలయ నిర్మాణ క్రమాన్ని, ఆ ఆలయంలో ఉన్నటువంటి ప్రశాంతతను మనం దర్శించవచ్చు. ఇక్కడ మనకు దూరంగా ఒక స్టేజి కూడా కనబడుతుంది. ఏవైనా కార్యక్రమాలు జరపడానికి ఆ స్టేజి మనకి ఇక్కడ ఉపయోగిస్తారని తెలియజేశారు. వైశాఖ మాసంలో ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలియజేస్తున్నారు.
స్వామివారు హిరణ్యకశిపుని వధించిన తర్వాత ఉగ్రరూపంతో ఈ క్షేత్రానికి రావడం జరిగింది. స్వామి యొక్క ఉగ్రరూపాన్ని శాంతపరచడం కోసము దేవస్థానం చుట్టూ ఉన్నటువంటి వెయ్యి కోనేర్ల నీటిని తెచ్చి దేవతలంతా కలిసి అభిషేకం చేసినప్పుడు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. స్వామివారు కృతయుగంలో ఉద్భవించడం జరిగింది. కృతయుగం చివరిలో వాల్మీకి మహర్షి వారి క్షేత్రానికి వచ్చి ఇక్కడే కొంతకాలం పాటు తపస్సు చేసుకుని కోనేర్ల పైన వరాహ గుహ అని ఉంది, అక్కడ కూర్చుని రామాయణంలో కొంత భాగాన్ని రచించడం జరిగింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర వారి క్షేత్రానికి వచ్చి ఇక్కడ కాకాసుర వధ జరిపి స్వామి ఎదురుగా ఉన్నటువంటి కొండకు బాణంతో శంకుచక్రం గీశారు. ఆ ప్రదేశం దాటి ఈ లోపల కాకి గద్ద ఇవి రెండు సంచరించవు. అన్నమాచార్యుల వారు స్వామివారిని దర్శించుకొని ఈయన పైన పదహారు సంకీర్తన కూడా రచించడం జరిగింది. ఇది స్వామివారు వచ్చేసి స్వయంభూమూర్తి వచ్చేసి అలాగే ఉంది. తర్వాత ఈ ఆలయాలని జనమేజయ మహారాజు కాలంలో నిర్మాణం చేస్తున్నారు. అవన్నీ శిథిలమై పరిస్థితికి వచ్చినందువలన ప్రస్తుతం భక్తుల సహకారంతో పునర్నిర్మాణం చేయడం జరిగింది. పునర్నిర్మాణం చేసిన తర్వాత నూతన విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ వైశాఖ శుద్ధ పౌర్ణమికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి రోజు పారవేటోత్సవము, కళ్యాణము ఉంటుందండి. అది ఇక్కడ స్వామివారికి విశేషము.
చెంచులక్ష్మీ సమేత నరసింహస్వామి వారి మూల విరాట్ రూపం ఇది. అద్భుతమైన స్వామివారి రూపం. స్వయంభూగా వెలిసిన స్వామివారి ప్రతిష్ట కూడా ఈ విగ్రహం దగ్గరే ఉన్నదని మనకు తెలియజేశారు. చూడండి, ఈ దర్శనం అయిన తరువాత ఈ కనబడే దారి గుండా నడుచుకుంటూ వెళ్తే మనం ఇందాక చెప్పినటువంటి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళవచ్చు. ఈ ఆలయం కూడా ప్రకృతి మధ్యలో శోభాయమానంగా ఉంది. ఇది కూడా చాలా గొప్ప శిల్పకళతో ప్రకృతి మధ్యలో నిర్మించబడిన ఆలయం. మనము ఈ వీడియోలో కూడా మూల విరాట్ అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శించడం జరుగుతుంది. చూడండి, మూల విరాట్ అయిన ఆ లక్ష్మీదేవి దర్శనం మనకు లభిస్తుంది ఇక్కడ. ఆ దర్శనం అయిన తర్వాత ఒకసారి ఆలయ ప్రదక్షిణ చేద్దాం. చూడండి, లక్ష్మీ అమ్మవారి దర్శనం మనకి ఇక్కడ జరుగుతుంది. అద్భుతమైన రూపంతో ఆ తల్లి మనకి ఇక్కడ దర్శనమిచ్చారు. ఇప్పుడు మనం ఒక్కసారి ఆలయ ప్రదక్షిణం చేసి వద్దాం. ఈ ఆలయాన్ని కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. దర్శింపదగిన క్షేత్రం ఇది. చుట్టూ అందమైన కొండలతో, ప్రకృతితో ఎంతో అందంగా నిర్మించబడిన ఆలయం. భక్తులు ఎంతో భక్తితో స్వామివారి ఆలయాన్ని, అదేవిధంగా ఈ లక్ష్మీ అమ్మవారి ఆలయాన్ని కూడా పునర్నిర్మించారు. ఇక్కడ వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణం కూడా జరుగుతాయట. ఇక్కడ ఈ ఆలయాన్ని చూసినట్లయితే ఎంతో శోభాయమానంగా, ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది మనకు. ఈ ఆలయం చుట్టూ కూడా కొండలే ఉన్నాయి. ఈ దర్శనం అయిన తర్వాత ఎడమ వైపుగా మనం వెళ్తే అక్కడ మనకు ప్రకృతి మధ్యలో సహజంగా ఏర్పడిన నాగుబాము పుట్ట, అదేవిధంగా నాగేంద్ర స్వామి శిలా ప్రతిష్ట కూడా ఉంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో వాటినే చూస్తున్నాం. అది సహజంగా ఏర్పడిన నాగుబాము పుట్ట, అదేవిధంగా ఆ పుట్టకు ఎదురుగా నాగేంద్ర స్వామి శిలలు ఉన్నాయి. ఈ ఆలయం లోపల ఉన్నటువంటి ఒక చెట్టుకు ఉయ్యాలలు కడితే భక్తుల కోరికలు అమ్మవారు స్వామివారు తీరుస్తారనే నమ్మకం ప్రజల్లో ఉంది. ఈ దర్శనాలన్నీ అయిన తదుపరి స్వామివారి ఆలయంలో నుండి ఎడమవైపు ఉన్న మెట్లు దిగి నడుచుకుంటూ వెళ్తే ఈ ఆలయ పరిసరాల్లో ఉన్నటువంటి కొన్ని నూతులను మనం చూడొచ్చు. వేయి నూతుల కోన అనేది ఈ ప్రదేశం పేరు. ఈ ప్రదేశానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో అర్చకులు మనకు తెలియజేశారు. అహోబిల క్షేత్రంలో హిరణ్యకశిపుని సంహారం అయిన తరువాత స్వామివారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు దేవతలందరూ కలిసి ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి వెయ్యి నూతుల నుండి నీటిని తీసుకొచ్చి స్వామివారికి అభిషేకించి స్వామివారి ఉగ్ర రూపాన్ని శాంతింపజేసే ప్రయత్నం చేశారని చెప్తారు. ఈ ప్రదేశం గుండా మనం నడిచి వెళ్తూ ఉన్నప్పుడు మనకిక్కడ ఒక భవనం కనిపిస్తుంది. చూద్దాం. ఆ భవనం పేరు శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆర్యవైశ్య అన్నసత్రం. అదిగో మనకక్కడ ఒక భవనం కనిపిస్తున్నది. అదే శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆర్యవైశ్య అన్నసత్రం, వేయి నూతుల కోన, పెండ్లిమర్రి మండలం. ఈ క్షేత్రానికి శనివారం రోజు విశేషమైన భక్తులు వస్తారు. ఆ ప్రదేశంలో అన్నదానము ప్రతి శనివారము ఈ క్షేత్రంలో జరుగుతుంది. ఈ క్షేత్రంలో వెయ్యి నూతులున్నాయి. ఆ వెయ్యి నూతుల నుంచి వచ్చేటువంటి నీరు ఈ సెలయేరులాగా ఆ భవనం ముందు నుంచి ప్రవహిస్తుంది. ఆ సెలయేరునే మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ కొండల మధ్యలో నుంచి మనం నడుచుకుంటూ వెళ్తే ఆ వెయ్యి నూతుల్లో కొన్నింటిని మనం చూడొచ్చు. ఆ నూతుల నుండి వచ్చేటువంటి నీరే ఇది, సెలయేటి ప్రవాహమే ఇది. ఎంత కొండలైనా ఇక్కడ ఆ బావుల నుంచి వచ్చే నీటి వల్ల, ఆ స్వామివారి దయ వల్ల నీటికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ బావుల్లో వచ్చే నీరే ఇక్కడ ప్రవహిస్తూ ఆ సెలయేరుగా ప్రవహిస్తూ వెళ్తోంది. ఈ దారి గుండా మనం నడుచుకుంటూ వెళ్తే కొన్ని బావుల్ని చూడొచ్చు. ఇది కూడా బావుల నుంచి వచ్చే నీరే. నేనైతే రెండు బావుల్ని మాత్రమే చూడగలిగాను. అంతకు మించి ముందుకు వెళ్ళే పరిస్థితి ఇక్కడ లేదు, సాధ్యం కాదు కూడా.
దట్టమైన నల్లమల అడవుల లోపలికి, డీప్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ వెళ్ళే మార్గం తెలిసిన వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఎవరూ లేరని చెప్తారు. అందుకని మనం దర్శించడానికి సాధ్యమయ్యేటువంటి రెండు బావుల్ని మాత్రం దర్శించగలిగాం. ఆ బావుల్లో నుంచి వచ్చే నీళ్ళే ఇవన్నీ కూడా. నేను మొదటి బావి అంటున్నాను, అదే ఇది. అయితే ఇది మొదటి బావి, లోపల ఉన్నటువంటి బావుల నుంచి చూసుకుంటూ వస్తే వెయ్యవ బావి అనేది భక్తులు నిర్ణయించుకోవాలి. దీనిపైన ఉన్నటువంటి రెండవ బావిలో నీళ్ళు ఈ మొదటి బావిలోకి, ఈ మొదటి బావిలో నీళ్లు ఆ సత్రాల ముందుకు ప్రవహిస్తూ ఉంటాయి. ఇది మొదటి బావి. ఈ బావి తర్వాత పైన రెండవ బావి కూడా ఉంది. ఇక్కడ మనకు కనబడేది ఆ వెయ్యి నూతుల్లో రెండవ నూతి ఇది. ఈ రెండవ నూతిలో నుండి ఆ మార్గం ద్వారా నీరు ప్రవహించి నేను చూసినటువంటి మొదటి నూతిలోకి వస్తాయి. ఆ మొదటి నూతిలో నుంచి ప్రవహిస్తూ ఆ అన్నదాన ప్రదేశం నుంచి అలా ముందుకు సాగిపోతాయి. ఇక్కడి నుంచి ఇంకా ముందుకెళ్తే వెయ్యి బావులు ఉన్నాయంటారు. ఆ వెయ్యి బావుల్ని ఎవరు చూశారో తెలియదు. అదిగో ఆ దట్టమైన అడవుల్లో, ఆ కొండల్లో, ఆ కనబడే కాలిబాటలో గుండా ప్రయాణిస్తూ వెళ్ళాలట. అక్కడికి వెళ్ళే మార్గం తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ లేరట. చెంచులక్ష్మి సమేత నరసింహస్వామి వారిని మరొక్క మారు దర్శించుకుందాం. స్వయంభూగా వెలిసిన దగ్గర ఒక ప్రతిష్ట, ఆ పక్కనే స్వామివారి మరొక ప్రతిష్టను కూడా మనం చూడొచ్చు. ఇది వేయి నూతుల కోనలో ఉన్నటువంటి మూల విరాట్ దర్శనం.
స్వామివారు హిరణ్యకశిపుని వధించిన తర్వాత ఉగ్రరూపంతో ఈ క్షేత్రానికి రావడం జరిగింది. స్వామి యొక్క ఉగ్రరూపాన్ని శాంతపరచడం కోసము దేవస్థానం చుట్టూ ఉన్నటువంటి వెయ్యి కోనేర్ల నీటిని తెచ్చి దేవతలంతా కలిసి అభిషేకం చేసినప్పుడు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. స్వామివారు కృతయుగంలో ఉద్భవించడం జరిగింది. కృతయుగం చివరిలో వాల్మీకి మహర్షి వారి క్షేత్రానికి వచ్చి ఇక్కడే కొంతకాలం పాటు తపస్సు చేసుకుని కోనేర్ల పైన వరాహ గుహ అని ఉంది, అక్కడ కూర్చుని రామాయణంలో కొంత భాగాన్ని రచించడం జరిగింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర వారి క్షేత్రానికి వచ్చి ఇక్కడ కాకాసుర వధ జరిపి స్వామి ఎదురుగా ఉన్నటువంటి కొండకు బాణంతో శంకుచక్రం గీశారు. ఆ ప్రదేశం దాటి ఈ లోపల కాకి గద్ద ఇవి రెండు సంచరించవు. అన్నమాచార్యుల వారు స్వామివారిని దర్శించుకొని ఈయన పైన పదహారు సంకీర్తన కూడా రచించడం జరిగింది. ఇది స్వామివారు వచ్చేసి స్వయంభూమూర్తి వచ్చేసి అలాగే ఉంది. తర్వాత ఈ ఆలయాలని జనమేజయ మహారాజు కాలంలో నిర్మాణం చేస్తున్నారు. అవన్నీ శిథిలమై పరిస్థితికి వచ్చినందువలన ప్రస్తుతం భక్తుల సహకారంతో పునర్నిర్మాణం చేయడం జరిగింది. పునర్నిర్మాణం చేసిన తర్వాత నూతన విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ వైశాఖ శుద్ధ పౌర్ణమికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి రోజు పారవేటోత్సవము, కళ్యాణము ఉంటుందండి. అది ఇక్కడ స్వామివారికి విశేషం.